ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం నిన్నటి రోజున మనం విన్న కథ కొద్దిగా మననం చేసుకుందాం. దితి కశ్యప భగవానుని ఒక కోరిక కోరుతుంది, ఇంద్రుడిని చంపే కొడుకు తనకి కావాలని. కశ్యప భగవానుడు కలత చెందుతాడు ఆమె కోరికతో, వరం ఇస్తాడు. కానీ ఆమెకు కొన్ని నియమాలు చెప్తాడు. ఆ నియమాలు సంవత్సరం పాటు భంగం కాకుండా పాటించమంటాడు. వ్రతభంగం అయితే మాత్రం ఆ పుట్టే కొడుకు ఇంద్రుడికి ప్రియమైన వాడవుతాడు అని చెప్తాడు. ఈ విషయం తెలిసిన ఇంద్రుడు వ్రత నియమాన్ని చివరి రోజుల్లో తప్పినటువంటి దితి గర్భాన్ని నలభై తొమ్మిది ముక్కలుగా విచ్ఛేదం చేస్తాడు. ఆ నలభై తొమ్మిది మంది ఇంద్రుని దీనంగా ప్రార్థిస్తారు. విష్ణు భగవానుని దయ వల్ల దితి గర్భం ఖండఖండాలుగా అయినా కూడా నాశనం కాక నలభై తొమ్మిది మంది జన్మిస్తారు. వారు దైత్యభావం నుంచి దూరమై సోమపానం మరియు అమృతపానం తాగే మరుద్గణ దేవతలుగా ప్రసిద్ధి పొందారు. విషయం అర్థం చేసుకున్న దితి శుద్ధభావంతో ప్రసన్నురాలు అవడంతో మరుద్గణములు ఇంద్రునితో సహా స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. వారు వందనీయులయ్యారు. ఈ విధంగా అని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్తుంటాడు. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం పంతొమ్మిదవ అధ్యాయం, దితి ఆచరించిన వ్రత విస్తృత వర్ణనం. ఓ శుకదేవుడా, మీరు పుంసవన వ్రతం వర్ణించారు. ఈ వ్రత విధానం పూర్తిగా తెలుసుకోవాలని ఉంది అని పరీక్షిత్తు శ్రీ శుకమహర్షిని అడిగాడు. ఆయన మనోరథం గ్రహించి శ్రీ శుకదేవుడు ఇలా చెప్తున్నాడు.
మార్గశిర మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి రోజున స్త్రీ తన భర్త ఆజ్ఞతో అన్ని కోరికలు సిద్ధించడం కోసం ఈ వ్రతాన్ని ఆరంభించాలి. బ్రాహ్మణులని పిలిచి మరుత దేవతల జన్మ వృత్తాంతం విని బ్రాహ్మణుల అనుజ్ఞతో దంతధావనం ద్వారా దంతాలు శుద్ధి చేసుకుని స్నానం చేయాలి. తరువాత స్వచ్ఛమైన వస్త్రాలు ధరించి నగలు పెట్టుకుని ఉదయం భోజనం చేయడానికి ముందు లక్ష్మీదేవి సహితంగా శ్రీమన్నారాయణుడి పూజ చేస్తూ ఈ ప్రార్థన చెయ్యాలి. ఓ విష్ణుపత్ని, నీకు వందనం అర్పిస్తున్నాను. నా పైన నీ ప్రసన్నత చూపించు. ఓ మహాపురుష, నీకు నమస్కారం. మహాభూతాలతో సహితంగా నీకు బలి సమర్పిస్తున్నాను. ఈ మంత్రం చెప్పి ప్రతిదినం అర్ఘ్య, పాద్యం, ఆచమనం, స్నానం, వస్త్రాలు, యజ్ఞోపవీతం, గంధం, ధూపం మొదలైన షోడశ ఉపచారాలతో జాగ్రత్తగా ఉండి స్త్రీ నారాయణుడి పూజ చెయ్యాలి. ఆ పైన దేవుడికి బలి ఇవ్వగా మిగిలిన సాకల్యాన్ని పన్నెండు సార్లు అగ్నికి ఆహుతి చెయ్యాలి. ఓం నమో భగవతే మహాపురుషాయ మహాభూతపతయే స్వాహ అనేది అగ్నికి ఆహుతి ఇచ్చేటప్పుడు చదవవలసిన మంత్రం. తరువాత పదిసార్లు ఈ మంత్రం జపించాలి. హే లక్ష్మీనారాయణ, మీరు త్రిలోకాలకు వరాలని ఇచ్చేవారు, జగత్తును కల్పించేవారు. నా పైన అనుగ్రహం చూపించండి. నాలాంటి పతివ్రతకి ఆశీర్వాదాల రూపంతో నా మనోరథం పరిపూర్ణం కావాలి. ఈ విధంగా వరాలని ఇచ్చే మరియు లక్ష్మి నివసించే భగవంతుని లక్ష్మీదేవితో సహా స్తుతి చేసిన తరువాత నైవేద్యం మొదలైనవి ఆయనకు సమర్పించి ఆచమనం చేయించి పూజ చేయాలి. తదనంతరం భక్తితో మనస్సుని లగ్నం చేసి స్తోత్రాన్ని పఠించాలి. తరువాత పూజలో మిగిలిన పదార్థాల వాసన చూసి శివుడిని పూజించాలి. అనంతరం వ్రతాన్ని ఆచరిస్తున్న స్త్రీ తన భర్తని పరమేశ్వరుడిని తెలుసుకొని ఆయనకు ఏ ఏ వస్తువులు ప్రియమైనవో వాటిని ఆయనకి సమర్పించి ఆయన సేవ చేయాలి.
పతి కూడా తన భార్య వ్రతం పూర్తయ్యే వరకు ఆమెతో స్నేహంగా ఉంటూ ఆమె పైన అనురాగంతో కోరుకున్నవన్నీ సమయానుసారం నెరవేర్చాలి. ఈ విధంగా వ్రతానుష్ఠానం ఒక సంవత్సరం చేసి కార్తీక మాసంలో ముగింపు రోజున పతివ్రతలని బ్రాహ్మణులని పిలిచి భోజనం పెట్టి వ్రతాన్ని పూర్తి చెయ్యాలి. మరుసటి రోజున ప్రాతకాలమే లేచి ఆచమనం చేసి ఇదివరకు చెప్పిన విధంగా శ్రీకృష్ణుడికి పూజ చేసి నెయ్యితో పాలతో వండిన శాకల్యాన్ని పన్నెండు సార్లు యజ్ఞంలో ఆహుతి చేయాలి. తరువాత బ్రాహ్మణులను ప్రసన్నం చేసుకుని వాళ్ళిచ్చిన ఆశీర్వాదాన్ని శిరస్సు వంచి గ్రహించాలి. అప్పుడు వారు వారి అనుజ్ఞతో ఆచార్యుల ముందు మౌనంగా తమ బంధువులతో మిగిలిన శాకల్యాన్ని స్త్రీలకి భుజించమని ఇవ్వాలి. భగవంతుడి ఈ వ్రతాన్ని యథావిధిగా చేస్తే పురుషుడికి కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. స్త్రీకి సౌభాగ్యము, సంతానము, వైధవ్యం లేకుండుట, యశస్సు మరియు అందమైన ఇల్లు ప్రాప్తిస్తాయి. కన్యలు ఈ వ్రతం చేస్తే సంపూర్ణంగా మంచి లక్షణాలు గల భర్తను పొందుతారు. విధవలు చేస్తే అన్ని పాపాల నుండి విముక్తి చెంది మోక్షాన్ని పొందుతారు. ఎవరి బాలుడైనా మరణిస్తే ఈ వ్రతం శక్తి మరియు మహిమ వలన పునరుజ్జీవుడవుతాడు. అభాగినులు ఈ వ్రతం ఆచరిస్తే సుందర రూపంతో సభాగినులు అవుతారు. కురూపి అయిన స్త్రీ ఈ వ్రతం చేస్తే రూపవతి అవుతుంది. రోగగ్రస్తమైన స్త్రీ ఈ వ్రతం చేస్తే రోగం తగ్గిపోయి ఆమె ఇంద్రియాలు వశంలోకి వచ్చి పుష్టిగా ఉంటుంది. ఇది శ్రీమద్భాగవతంలో పంతొమ్మిది అధ్యాయాలతో షష్టమ స్కంధం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతము ఏడవ స్కంధము లో మొదటి అధ్యాయం యుధిష్ఠిరుడు మరియు నారదుల కథోపకథనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.